గీతాంజలి మరణం మనకొక గుణపాఠం కావాలి గీతాంజలిని వెంటాడి వేధించి ఇళ్లల్లో కూర్చుని పిచ్చి కామెంట్లు పెడితే సరిపోతుంది అని ఒక సునకానందం పొందేరే మున్ని ఒక ప్రాణాన్ని కొన్నాము అనేటటువంటి కనీసం పశ్చాత్తాపం గాని మరొకసారి జరగకుండా చూస్తాము అనేటటువంటి బాధ్యతని గాని తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి సోషల్ మీడియా తీసుకోకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది ఆగ్రహం కూడా కలిగిస్తోంది గీతాంజలి మరణం అనేటటువంటిది కేవలం ఒక లబ్ధిదారుగా తన సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఆమెని టార్గెట్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడి ఆమె క్యారెక్టర్ మీద ఆమె హావాభావాల మీద ఆమె ఆనందం మీద ఇష్టం వచ్చినట్టు కథలల్లి ఆమె మానసికంగా కుంగిపోయేటట్లు చేసి చివరికి మరణానికి నెట్టినటువంటి బాధ్యత ఎవరు తీసుకుంటారు అనేటటువంటిది ఈ రోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికీ కూడా గీతాంజలి మరణించిన తర్వాత అంత మరణం మీద ఈ రోజు సమాజం అంతా స్పందించింది కేవలం రాజకీయ పార్టీగా మేం మాత్రమే కాదు అనేక మంది మేధావులు కావచ్చు మహిళలు కావచ్చు సమాజంలో ఉన్న ప్రతి ఒక్క సామాన్యుడు కూడా గీతాంజలికి ఇంత అన్యాయం జరిగిందే రాజకీయాలకు ఆమె బలైపోయిందే అనేటటువంటి బాధ వ్యక్తమవుతుండడు కనీసం దానికి కారణమైనటువంటి జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా దాని ఆ పార్టీకి సంబంధించినటువంటి బాధ్యతలు ఎవరి బాధ్యత ఎవరైతే చూస్తున్నారు వాళ్ళు ముందుకొచ్చి ఇటువంటివి మళ్ళీ జరగకుండా చూస్తాము అనేటటువంటి కనీసం ఒక సింపతిక్ వరల్డ్ కార్డ్ కనీసం మాట్లాడకపోవడం అనేటటువంటిది ఒక సానుభూతి కనీసం వ్యక్తం చేయకపోవడం అనేటటువంటి గీతాంజలి కుటుంబానికి కనీసం ఆమెకు శ్రద్ధాంజలి ఘటించడం కానీ లేదా ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేయడం కానీ చేయకుండా ఎదురుదాడి మొదలు పెడుతున్నారు గీతాంజలి ఎందుకు మరణించింది దాని వెనుక వైసీపీ నేతలు ఉన్నారా ఇద్దరు తోసేశారన్నట్టుగా ఒక వీడియోని సృష్టించి చివరికి వాళ్ళ వాస్తవం ఏంటి జరిగిందనేటటువంటిది పైలట్ చెప్తున్నటువంటి మాటలు ఒకటి నడుచుకుంటూ వస్తోంది అనేటిది ప్రత్యక్ష సాక్ష్యం చెప్తున్నటువంటి సందర్భంలో కూడా దీని వెనక మళ్ళీ వైసీపీ నేతలు ఉన్నారు అనేటటువంటిది ఒక క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక అమాయకురాలు ఒక సాధారణ మహిళ మన కోసం బలైపోయింది అనేటటువంటిది కనీసం పశ్చాత్తాపం లేకపోవడం అనేటటువంటి వాళ్ళ తప్పు పట్టాల్సినటువంటి విషయం దీని మీద ఈ సందర్భంగా ఈ వీడియో చేయడం వెనుక ఉద్దేశం కూడా ఒకటి ఈ రోజున వాళ్ళు చేసినటువంటి దురాగతం ఇది గీతాంజలితోనే మొదలైందా అంతకు ముందు మొదలై గీతాంజలితోనే ఆగుతుందా ఆ ధైర్యం ఎవరికి కూడా ఆ భరోసా ఆ పార్టీలే ఇవ్వడం లేదు మేము మేము ఇలాంటి చేస్తాము తప్పేముంది అనేటటువంటి సమర్థించుకునే స్థాయిలో ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీలు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి విషయమే ఈ రోజున మనం ఆలోచించాలి గీతాంజలి మరణం అనేటటువంటిది చివరిది కావాలని మనం కోరుకుంటున్నాం సోషల్ మీడియా దెబ్బకి ఈ రోజున మహిళలు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి తీసుకురావద్దు అనేటటువంటిది సమాజం అంతా కోరుకుంటోంది కానీ దానికి బాధ్యత వహించాల్సినటువంటి వారి మీడియా మాత్రం వారి సోషల్ మీడియా మాత్రం మా తప్పేముంది అనేటటువంటిది ఎదురుదాడి చేస్తూ ఉన్నారు కామెంట్లు పెడితే తప్పు కాదంట కామెంట్లకి సెన్సిటివ్ గా స్పందించడం తప్పట చనిపోవడం గీతాంజలి తప్పనేది ఇవాళ తీర్పు చెప్తా ఉన్నారు చనిపోవడానికి కారణం మనం ఎంత దారుణమైనటువంటి రాతలు రాసాము ఎన్ని కామెంట్లు పెట్టాము అనేటటువంటిది అది ఏది కూడా వాళ్ళు కనీసం ఒక ఆత్మ విమర్శ కానీ ఆత్మ పరిశీలన కానీ ఏ కూడా ఈ కనపడడం కనపడలేదు అందుకనే ఈ రోజున మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం గీతాంజలి మరణం ఎంత బాధాకరమో గీతాంజలి నుంచి మనం చాలా నేర్చుకోవాల్సినటువంటిది కూడా ఉంది పిచ్చు కుక్కలు మాట్లాడేటటువంటి మాటలకి భయపడొద్దు కుంగిపోవద్దు ధైర్యంగా ఉండండి ఎదుర్కోండి ఎదుర్కొందా మనందరం కూడా ఎవరం కూడా వండరు కాదు ఈ రోజున లబ్ధిదారు కావచ్చు గీతాంజలి అట్లాంటి వాళ్ళు ఇవాళ వందల మంది వేల మంది లక్షల మంది కెమెరాల ముందుకు వచ్చి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇల్లు ఇచ్చారు చేయుతి ఇచ్చారు మా పిల్లలకి చదువు ఇచ్చారు మేము మా కాళ్ళ మీద నిలబడ్డాము నా భర్తని బతికించుకున్నాను ఆరోగ్యశ్రీ ద్వారా లేకపోతే బెటర్ ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా కలిగింది ఇట్లా వందలు వేలు ఉదాహరణలు చెప్పేటటువంటి మహిళలు రేపు అందరూ మాట్లాడతారు మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరి మీద ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన సోషల్ మీడియా విరుచుకు పడ్డానికే గీతాంజలిని టార్గెట్ గా చేసుకున్నారు ఎవరు మాట్లాడకూడదు ఎవరు పథకాల గురించి నోరెత్తకూడదు తీసుకుంటే తీసుకున్నారు మీరు ఇళ్లలో కూర్చోండి ఎవరు బయటకు వచ్చి జగన్ గారు మాకు ఇది ఇల్లు ఇచ్చారు లేకపోతే మా పిల్లల్ని చదివించారని చెప్పారంటే మీ క్యారెక్టర్ మీద మీ కుటుంబం మీద ఇలాగే మాట్లాడతాం అని సందేశం ఇవ్వదలుచుకున్నారు కాబట్టి గీతాంజలి నుంచి కనీసం తప్పు జరిగింది అనేటటువంటిది వాళ్ళు మాట్లాడాలి లేదు ఈ తప్పుని మళ్ళీ మళ్ళీ చేస్తామని చెప్తున్నారు అందువల్లనే ఈ రోజు మహిళలకు మేము చెప్తూ ఉన్నాం ఎవరు కూడా భయపడొద్దండి సోషల్ మీడియా వాళ్ళు టార్గెట్ చేస్తారు భవిష్యత్తులో కూడా చేస్తారు ఇక ముందు చేస్తారు గీతాంజలి ఘటన తోటి ఎవరు కూడా ఆగేటట్టు లేరు కనుకనే ఈ రోజున ధైర్యంగా ఎదుర్కొందాం ఇక్కడ మన పక్కనే ఉన్నారు ధైర్యంగా అట్లా ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి పాలిటి కృష్ణమే ఉన్నారు ఇదే తెలుగుదేశం పార్టీ ఇదే లోకేష్ కు సంబంధించినటువంటి పిఏ తన్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు అనేటటువంటిది మాట్లాడితే ఆమెను టార్గెట్ చేసి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నానా హింసలు పెట్టినప్పటికీ కూడా చివరికి భౌతిక దాడి కూడా చేశారు ఇంటి మీదకి వచ్చి అమ్మాయిని కొట్టడం కూడా జరిగింది అయినా ధైర్యంగా ఎదుర్కొంది అందరం కూడా నిలబడ్డాం కృష్ణవేణికి అండగా అమ్మాయి అందరం కూడా మనందరం కూడా నిలబడ్డాం కనుక ఈ రోజున ఉదాహరణగా గీతాంజలి ఒక ఉదాహరణ అదే సందర్భంలో అనేక మంది కూడా మనకు ఉదాహరణ ఉన్నారు గీతాంజలి తట్టుకోలేకపోయింది సున్నిత మనస్కురాలు నన్ను ఇంత ఇబ్బంది పెట్టారు ఇంత అవమానకరంగా మాట్లాడారు అనేటటువంటి దానితోటి ఆత్మహత్య చేసుకుంది కానీ దీన్ని ప్రతి రోజు ఎదుర్కొంటున్నటువంటి మహిళలు చాలా మంది ఉన్నారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ లో కూర్చును లేకపోతే ఇతర దేశాల్లో కూర్చును పక్క రాష్ట్రంలో కూర్చును ఇష్టం వచ్చినట్లు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి మహిళల మీద గాని ఇష్టానుసారం పోస్టులు పెడుతున్నప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటున్నాం ఈ రోజున మంత్రిగా ఉన్నంత మాత్రాన రోజాకి తప్పలేదు మంత్రి ఆవిడ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తుంది తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వేధించారు బయటకు వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బయటకు వచ్చాక వేది అదే విధంగా దివ్యవాణి తెలుగుదేశం పార్టీలోకి సంబంధించినటువంటి ఒక అరాచకం ఎలా జరుగుతుంది ఆడవాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు నాయకులు అనేటటువంటిది ఆమె తెలుగుదేశం పార్టీలో ఉండలేక బయటకు వెళ్తూ కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడినందుకు ఆమెని టార్గెట్ చేసి చిత్రహింసలు పెట్టారు సినీ నటి కవిత ఆమె కూడా తెలుగుదేశం పార్టీలో ఎట్లాంటి పరిస్థితిలో ఉంటాయి అనేటటువంటి మహిళల్ని కనీసం గౌరవించినటువంటి పార్టీ అనేటటువంటిది ఆవిడ కూడా కన్నీళ్లు పెట్టుకుని బయటకు వచ్చినటువంటి పరిస్థితి జయప్రద తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్య భూమిక వహించినటువంటి జయప్రద చివరికి ఆ పార్టీలో తిరస్కారాన్ని భరించలేక కళ్ళ నీళ్లతో ఆవిడ కూడా వెళ్లిపోయినటువంటిది ఎక్కడుంది తెలుగుదేశం పార్టీలో మహిళలకి గౌరవం మీ పార్టీలో ఉన్నప్పుడు మహిళల్ని గౌరవించారు ఎదురు పార్టీ వాళ్ళు ఉన్నటువంటి మహిళల్ని గౌరవించరు సోషల్ మీడియాని మాత్రమే కాదు పార్టీలో కూడా అదే రకమైనటువంటి ధోరణి అసలు మహిళలకు మీరు ఇచ్చే గౌరవం ఏంటి ఈ రోజున గీతాంజలి సంఘటన జరిగిన తర్వాత కూడా మీ పార్టీ తరఫున ఒక ఖండన ఉండదు కనీసం ఒక బాధ వ్యక్తం చేయడం ఉండదు ఎదురుదాడి తప్ప ఒక మనిషి ప్రాణాన్ని నిలువునా తీసేసాం అందరూ బాధపడుతున్నారు తప్ప బయట రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా బాధపడుతున్నారు తప్ప మీకు మాత్రం బాధ అనేదే లేదు ఎదురుదాడి ఎదురుదాడి ఎంతకాలం చేస్తారు ఎదురుదాడి సమర్థించుకుంటారు పైగా ఇంకొక దురదృష్టకరమైనటువంటి విపరీతకమైనటువంటి పోకడ ఏంటంటే మహిళలతోనే మహిళల్ని తిట్టిస్తారు అది తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక వికృతమైనటువంటి లక్షణం ఫేక్ అకౌంట్ల పేరుతోటి నడిపేది అమ్మాయి శ్వేత చౌదరి అనేటటువంటి అమ్మాయి స్వాతి రెడ్డి పేరుతోటి ఇష్టానుసారం మహిళా నాయకుల మీద ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుల మీద అసలు అంత ఆడవాళ్లతో కూడా అట్లాంటి పోస్టింగులు పెట్టి వాళ్ళని ప్రోత్సహించడం సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఆమెకి ఆమెకి కితాబ్ ఇవ్వడం ఎక్కడికి పోతున్నారు మీరు వాళ్ళని భుజం తట్టి ఎంకరేజ్ చేయడం ఫోన్లు చేసి మీరు మీ పోస్టింగులకు సంబంధించినటువంటిది మేము చాలా అభినందిస్తున్నామని చెప్పడం వాళ్ళకి పదవులు ఇవ్వడం ప్రమోషన్లు ఇవ్వడం డబ్బులు ఇవ్వడం తాయిలాలు ఇవ్వడం ఇదంతా ఏంటి ఏం చేయదలుచుకున్నారు మహిళలతో కూడా మహిళలంతా అంతా అసభ్యకరంగా చిత్రీకరించేటటువంటి పరిస్థితి ఉంటే అంటే బయటకు ఎవరు రాకూడదు మీ ఉద్దేశం ప్రకారం మీరు మాత్రమే ఉండాలి మీరు మాత్రమే మాట్లాడాలి ఎవరు కూడా ఇతర పార్టీల తరపున మహిళలు రాకూడదు బయటికి మాట్లాడకూడదు మంచి జరిగితే మంచి జరిగింది అని చెప్పడానికి కనీసం సామాన్య మహిళలు కూడా ముందుకు రాకూడదు ఇది మీ పన్నాగం ఈ రకంగా దాడులు జరుగుతా లోకేష్ గారు చెప్తున్నారు కదా ఏం చెప్తున్నాడు ఆయన మీ మీద ఎన్ని కేసులు ఉంటే అన్ని పదవులు ఇస్తాము అంటే మొత్తం కూడా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా మీరు రెచ్చిపోండి అవసరమైతే భౌతిక దాడులు చేయండి అందుకే కదా కృష్ణవేణి మీద దాడి జరిగింది ఎంకరేజ్ చేస్తున్నారు ప్రోత్సహిస్తున్నారు రండి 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 కొట్టండి కొట్టండి తిట్టండి తిట్టండి అనేది వాళ్ళకి పదవులు ఎక్కువ ఇస్తామంటున్నారు పైగా చాలా పబ్లిక్ గా అనౌన్స్ చేస్తున్నారు మీ మీద ఎన్ని కేసులు ఉంటే మీకు అన్ని పదవులు ఇస్తాము అనేటట్టు ఈ రకంగా ఒక ఉసిగొల్పినట్లుగా ప్రత్యర్థుల మీదకి ఉసిగొలుపుతున్నట్టు మహిళలని అదే విధంగా కొంతమంది కార్యకర్తలని నాయకులని ఉసిగొల్పుతూ తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకత్వం చేస్తున్నటువంటి దీని వల్ల సామాన్య మహిళలు బలవుతున్నారు రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఫేస్ చేయడం నేర్చుకుంటారు మాలాంటి వాళ్ళం ధైర్యంగా ఉంటాం ఎన్ని కామెంట్లు వచ్చినా ఎన్ని పిచ్చి కూతలు కూసినా దానికి తిరిగి ఎట్లా సమాధానం చెప్పాలి అనేటటువంటిది మేము దానికి ప్రిపేర్ అవుతాం గీతాంజలి వాళ్ళు ఏం చేయాలి అమాయకులు ఉంటారు చాలా మంది అరే నాకు ఇల్లు వచ్చింది అనే సంతోషంతో తన ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు చివరికి జీవితాన్ని పణంగా పెట్టాల్సి వచ్చింది ఎంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు మీరు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేయదలుచుకున్నారు ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని పొగిడితే ఎవరైనా సరే నా కుటుంబానికి మంచి జరిగింది ఈ ప్రభుత్వాన్ని ఏం పొగడక్కర్లేదు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడక్కర్లా ముఖ్యమంత్రి గారు లేకపోతే మరొకటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను పొగడక్కర్లేదు నా పిల్లలు బాగా చదువుకున్నారు పాపం బెండపూడి స్కూల్ స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం బాగా చెప్పారు మేము చాలా ఇంగ్లీష్ ధారాళంగా మాట్లాడగలుగుతున్నామని చెప్పి ఇంగ్లీష్ లో మాట్లాడి చూపించారు వాళ్ళేమి ఎవరిని పొగడలేదు తమ జీవితంలో తమకు జరిగినటువంటి మంచిని ఒక ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడినందుకు ఓవర్ లు చేస్తున్నారని ఆ పిల్లల మీద పిల్లలు స్కూల్ స్టూడెంట్స్ మీద ఇష్టానుసారంగా కామెంట్లు పెట్టారు ఎవరిని మీరు బతకనివ్వరా స్టూడెంట్స్ అని లేదు సామాన్యులని లేదు మంచి ఈ ప్రభుత్వం మంచి మంచి అని చెప్తే చాలు ఆ మహిళల మీద ఇష్టానుసారంగా కామెంట్లు పెడుతూ ఉన్నారు బాడీ షేపింగ్ చేస్తూ ఉన్నారు రకరకాల కూతలు పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు ఏమిటో సంబంధాలు అంటగట్టి మాట్లాడేస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఇవాళ తెలుగుదేశం పార్టీ తన సంస్కృతి ఏంటి అనేటటువంటిది ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మీరు ఇట్లానే చేయదలుచుకున్నారు అందరినీ మీ పార్టీలో ఉన్న వాళ్ళని ఏడిపించి ఏడిపించి వెళ్ళగొట్టారు నేను ఇందాక చెప్పాను చాలా మంది మహిళల పేర్లు మన కళ్ళ ముందు పాలేటి కృష్ణవేడి ఉంది ఇంకా అనేక మంది కుమిలిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు మన ఎదురుగా గీతాంజలి సాక్ష్యం ఉంది మహిళల పట్ల మీ సంస్కృతి ఏంటి అనడానికి ఇన్ని ఇన్ని ఆధారాలు ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి ఇప్పటికైనా మీరు మీ సంస్కృతిని మార్చుకుంటారా ఇలాగే కొనసాగిస్తారా కొనసాగించాలని అనుకుంటున్నారా అని మాకు అర్థం అవుతుంది ఎందుకంటే గీతాంజలి మరణం పట్ల మీరు వ్యవహరించినటువంటి తీరు ఆమె చనిపోయిన తర్వాత కూడా రకరకాల కామెంట్లు పెట్టారు ఆమె ఎందుకు చనిపోయింది మళ్ళీ అక్కడ కూడా అను ఒక అనుమానం రేకెత్తించేటటువంటి విధంగా ఆమె క్యారెక్టర్ సంబంధించినటువంటిది ఎవరెవరితోనో వెళ్ళింది ఎవరో ఇద్దరు తోసేశారు ఎందుకు వెళ్ళింది ఎవరింట్లో చెప్పకుండా ఎందుకు వెళ్ళింది ఇట్లాంటి ఇన్ని అనుమానాలు చనిపోయిన మనిషి మీద ఇన్ని అనుమానాలు వ్యక్తం చేసేటటువంటి విధంగా మాట్లాడడం అనేటటువంటిది తెలుగుదేశం పార్టీకి చెల్లింది మరొకళ్ళకి ఎవరికి కూడా కాదు కనీసం ఒక ఘోరం జరిగింది మన రాజకీయాలకి ఒక అమ్మాయి ప్రాణం పోయింది అనేటటువంటిది కనీసం ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి వాళ్ళైనా పిలిచి మీరు ఎందుకు ఇలా చేశారు ఆ అమ్మాయి చనిపోయిందని చంద్రబాబు గాని లోకేష్ గాని ఒక మాటన మాట్లాడారా మాట్లాడకపోగా పోలీసులు ఆ కేసును దర్యాప్తు చేసి వాళ్ళ కుటుంబం చెప్పింది భర్త చెప్పాడు గీతాంజలి భర్త లేకపోతే అందరూ కూడా ఆ అమ్మాయి కామెంట్ల గురించి చాలా బాధపడుతోంది రెండు రోజుల నుంచి ఫోన్ చూస్తూ ఏడుస్తా ఉంది అనేటటువంటిది వాళ్ళు ఈ కామెంట్లకే ఆమె ఆత్మహత్య చేసుకుంది అనేటటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పిన తర్వాత కూడా ఆ కామెంట్లు పెట్టిన వాళ్ళని మందలించటము లేదు పైగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేస్తే కేసులు పెడితే వాళ్ళేదో పెద్ద పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని భుజానేసుకుని మోయాలన్నట్లుగా ఒక అమ్మాయి గీతాంజలి ప్రాణాన్ని బలి తీసుకున్నారు అనేటటువంటిది కూడా లేకుండా వాళ్ళని వెనకేసుకొస్తూ చాలా అధర్మంగా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామన్నట్టుగా ఏదో పెద్ద న్యాయ పోరాటం చేస్తామన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు దీని వల్ల ఏమి సంకేతం ఇవ్వదలుచుకున్నారు అంటే మహిళల పైన ఎవరు ఎట్లా వ్యవహరించినా సరే మేము వెనకేసుకొస్తాం మహిళల పైన ఎంత నీచమైన కామెంట్లు పెట్టి ప్రాణాలు తీసుకున్నా సరే మేము వాళ్ళని వెనకేసుకొస్తాం వాళ్ళకి ఉన్నతమైనటువంటి పదవులు ఇస్తాం అనేటటువంటిది చెప్పదలుచుకున్నారు ఇంత దుర్మార్గంగా మహిళలకు వ్యతిరేకంగా మీరున్న తర్వాత మేము మేము ఎందుకు మిమ్మల్ని మహిళలుగా మిమ్మల్ని ఎందుకు అడగకూడదు మీరు చేసినటువంటి అరాచకాలు మీరు చేసినటువంటి మహిళలకు సంబంధించినటువంటి ప్రతి దాంట్లో కూడా మీ వైఖరి ఏంటనేటటువంటిది వాళ్ళు చాలా స్పష్టంగా కనపడుతోంది మీ పార్టీలో వాళ్ళని బతకనివ్వడం లేదు బయట వాళ్ళని పై బయట పార్టీలో బతకనివ్వడం లేదు చివరికి సామాన్య మహిళల్ని కూడా బతక ఆ పార్టీలో ఏం జరుగుతోంది ఏంటి తెలుగుదేశం పార్టీ వైఖరి ఏంటి అసలు మహిళల పట్ల వాళ్ళ వైఖరి ఏంటి వాళ్ళ సంస్కృతి ఏంటి ఇది ఈ రోజు నా మాట్లాడడానికి నేను గత అనుభవం నుంచి ఆ పార్టీలో ఉండి ఈ రోజు అనేక ఇబ్బందులు పడి కళ్ళమని నీళ్లు పెట్టుకుని చాలా సార్లు కృష్ణవేణి మా దగ్గర అనేక విషయాలు మాట్లాడి గీతాంజలి మరణం తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన వైఖరి ఏంటి అనేటటువంటి ఈ రోజు మహిళల ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే దాంతోనే ఇవాళ కృష్ణవేణి గారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తూ ఉన్నాను తెలుగుదేశం పార్టీలో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా క్రియాశీలకంగా కృష్ణవేణి ఆమె భర్త పనిచేశారు ఆ తరువాత ఇబ్బంది పెడుతున్నాడు లోకేష్ పిఏ మహిళల్ని తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అతను చాలా లైంగికంగా వేధిస్తున్నాడు అనేటటువంటిది పైన వాళ్ళ దృష్టికి తీసుకొచ్చింది కృష్ణవేణి చేసిన తప్పు అంతకంటే ఏమీ లేదు దృష్టికి తీసుకొచ్చింది దీన్ని సరి చేసుకోమని పార్టీకి చెప్తే ఆమెను టార్గెట్ చేసి చివరికి బయటికి వెళ్లిపోయేలా చేసి బయటకు వెళ్లినా కూడా వదలకుండా చివరికి ఆమె పైన ఇంటి మీద పడి కొట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది ఒక అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ప్రశ్ని కూడా బయట కూడా మాట్లాడలేదు మీ పార్టీ మన పార్టీలో ఇది జరుగుతోంది దీన్ని సరి చేయండి అని చెప్పి అధినేతల దృష్టికి తీసుకు కృష్ణవేణికి ఆ తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి బహుమానం అది జనసేన పార్టీ గొంతుగా మాట్లాడినటువంటి రాయపాటి అరుణకి ఆ పార్టీ ఇచ్చినటువంటి బహుమానం మనందరం కూడా చూసాం ఆ పార్టీ నేతలే చావు దెబ్బలు కొట్టి చివరికి హాస్పిటల్ పాలు చేశారు అమ్మాయిని కనుకనే ఈ పార్టీలో అసలు ఏంటి మహిళల పట్ల వీళ్ళ వైఖరి ఏంటి పార్టీలో ఉన్న లీడర్స్ నే బతకనివ్వకపోతే ఇక బయట వాళ్ళని ఏం బతకనిస్తారు ఇవి ఈ పార్టీలు అనేటటువంటిది